శ్రీ గురుభ్యో నమః. సాధనా కార్యక్రమానికి పునఃస్వాగతం. కాంభోజీ రాగంలోని మంధర ధారే మోక్షము రారే అనే గీతాన్ని పాడుకుంటున్నాం. ఫస్ట్ స్పీడ్లో స్వరము సాహిత్యము కూడా పాడుకున్నాం. ఈరోజు 2nd speed పాడుకుందాం. కాంభోజీ రాగం హరికాంభోజీ అనే రాగజన్యం అని చెప్పుకున్నాం. దాని మూర్ఛన సా పా సా పా సా స రి గ మ ప ద స సా ని ద ప మ గ రి సా. ఆది తాళం 2nd speed రెండు అక్షరాలకి ఒక దెబ్బ చొప్పున వేసుకుంటూ ఆది తాళంలో పాడుకుందాం. సా ని ప the the saw the స రి గ మ గ గ రి స రి స స ని ని ద ప the the ప మ గ మ ప గ ప ద స ని ని ద ప the the ప ప మ గ రి స గ ప ప the the స స రి రి ప మ గ రి గ రి స స రి స స ని ని ద ప the the ప మ గ మ ప గ ప ద స ని ని ద ప the the ప ప మ గ రి స. మంధర ధారే మోక్షము రారే దైత్యకు లాంతక పావన మూర్తే పద శుభ రేఖ మాకూటమ యూరే. ఆ ఆ ఆ ఆ దైత్యకు లాంతక పావన మూర్తే పద శుభ రేఖ మాకూటమ యూరే. అదండి మొత్తం 2nd speed. ఈరోజు కొంచెం సంగీతం గురించి మళ్ళీ తెలుసుకుందాం. ఈ సంగీతం అనేది వేదకాలం నుంచి వస్తున్నది, సామవేదం నుంచి వచ్చింది సంగీతము మనం పాడుతున్నది. ఈ వేదకాలం నుంచి వస్తున్న సామవేద సారమైన ఈ సంగీతము 13వ శతాబ్దం వరకు ఒకటిగానే ఉండేది. భారతదేశం అంతా ఒకటే సంగీతం ఉండేది. 12వ శతాబ్దంలో జయదేవులు పాడారు అని చెప్పుకున్నాం మనం ఉండేవారని. అంటే వారి కాలం వరకు కూడా మనకి సంగీతం భారతదేశం అంతా ఒకటే ఉండేది. అందుకే ఇప్పటికీ ఒరిస్సా కానీ బెంగాల్ కానీ అటు పక్కంతా కూడా అప్పటికి ఆ శాస్త్రీయ సంగీతమే పాడేవారు, ఈ కర్ణాటక శాస్త్రీయ సంగీతాన్నే పాడేవారు. కానీ 13వ శతాబ్దం తర్వాత మనకి విదేశీ పరిపాలన, విదేశీయులు మన దేశంలోకి ఎంటర్ అయ్యి, అంటే వేరే దేశస్తులు, ఇతర దేశస్తులు, అంటే ఔరంగజేబు లాంటి వాళ్ళు వేరే వేరే దేశస్తులు మన దేశంలోకి ఎంటర్ అయ్యి వారి పరిపాలన మొదలెట్టిన తర్వాత ఇది ఈ భారతదేశంలో రెండు రకాల సంగీతాలుగా సంగీతము మెల్లమెల్లగా రూపు మార్చుకుంది. హిందూస్థానీ, కర్ణాటక అని రెండు రకాలుగా మారింది. ఈ హిందూస్థానీ సంగీతంలో ఎక్కువగా జారు గమకం ఉంటుంది. అది ఎక్కువ ఉత్తర భారతదేశంలో ప్రచారంలో ఉంది.
జారుగా ఉండి సున్నితమైన గమకాలతో నాద ప్రధానమై ఉంటుంది. మన కర్ణాటక సంగీతంలో లాగా ఎక్కువ గమకాలు ఉండవు, ఎక్కువ కొట్టినట్టు ఉండదు సంగీతం. చాలా సింపుల్గా జారుగా అలా వెళ్తూ ఉంటుంది అన్నమాట. అంటే ఆనాటి రాజులు వాళ్ళ ఆ రోజుల్లో వాళ్ళు అలా ఆ హుక్కాలు ఏదో మందులు పిలుస్తూ అలా డ్యాన్స్ చేయండి అంటుంటే ఈ అప్పటి విదేశీ నృత్యాలు అవన్నీ కూడా వచ్చి చేస్తూ ఉండేవారు. ఆ పర్షియన్ అని కానీ వాళ్ళ అవి ఇది హిందుస్థానీ సంగీతంలో అవి మన భారతీయ సంగీతంలో మిక్స్ అయ్యి ఇది హిందుస్థానీగా మారి ఒక జారుగా వెళుతుంది. అందులో కూడా ఆ సంగీతంలో కూడా మంచి మెలడీ ఉంటుంది, చాలా బాగుంటాయి హిందుస్థానీ సంగీతంలో. ఇవి ఉంటాయి కదా కవ్వాలీలు, టుమ్రీ అంటారు, టుమ్రీలు ఇవన్నీ ఉంటాయి, గజల్స్ ఇలాంటివన్నీ అవి బాగుంటాయి. వాటిల్లోనూ ఇవే రాగాలు, చాలా రాగాలు ఉన్నాయి దాంట్లో కూడా. అలాగా కర్ణాటక సంగీతం ఏంటంటే బాగా కష్టమైన గమకాలతో ఉండి మన దక్షిణ భారతదేశంలో బాగా ప్రచారంలో ఉంది. కర్ణాటక సంగీతము అంటే it is not Karnataka, అంటే అది మన కర్ణాటక స్టేట్కి సంబంధించిన సంగీతం అని కాదు. కర్ణము చెవులకి, కర్ణాటక అట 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 అంటే చెవులకి ఇంపుగా ఉండేది అని అర్థం. చెవులకి ఇంపుగా ఉండే సంగీతాన్ని కర్ణాటక సంగీతం అంటారు. మన కర్ణాటక సంగీతంలో సప్తస్వరాలు తెలుసు, మనం చెప్పుకున్నవే. ఈ సప్తస్వరాల్ని ఋషులు షడ్జం అనే ఒక స్వరం నుంచి సౌండ్ వేవ్స్ని బట్టి, ఆ వైబ్రేషన్స్ని బట్టి, వేవ్స్ యొక్క డిఫరెన్స్ని బట్టి రిషభము, గాంధారము ఇట్లా వేరే స్వరాలను కూడా కనుక్కుంటూ మెల్లమెల్లగా సప్తస్వరాల్ని రూపొందించారు. అది ఒకటి ఉంది. దాంతోపాటు రకరకాల జంతువుల యొక్క, పక్షుల యొక్క కూతల నుంచి కూడా స్వరాన్ని గ్రహించారు మన ఋషులు. అవి ఎలా అంటే షడ్జమునేమో నెమలి కూత నుంచి తీసుకున్నారు. నెమలి కూత మనం మీరు వినే ఉండుంటారు. ఆ నెమలి కూత నుంచి షడ్జమును తీసుకున్నారు అన్నట్టుగా వస్తుంటుంది ఒక రకంగా. మరి అది షడ్జమంగా అంటే షడ్జమంలో మంద్రస్థాయి కానీ హెచ్చు స్థాయి కానీ ఏది తీసుకున్నా దాని నుంచి ఒకటే, దాని నుంచి మిగిలిన స్వరాలు వస్తాయి కాబట్టి అన్నప్పుడు నాకు హెచ్చు స్థాయి స్వరం షడ్జమే తోస్తుంది దాంట్లో. అలాగా షడ్జమానికి నెమలి, రిషభానికి రిషభం అంటే ఎద్దు, రిషభానికి వృషభధ్వని అంటే ఎద్దు యొక్క రంకె, ఎద్దు రంకె నుంచి రిషభాన్ని తీసుకున్నారు. అలాగా గాంధారానికి మేక అరుపు నుంచి తీసుకున్నారు, మేక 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 అరుపు నుంచి గాంధారం. మా మధ్యమానికి క్రౌంచ పక్షి అనే పక్షి యొక్క ధ్వని, ఆ క్రౌంచ పక్షి యొక్క ధ్వని నుంచి మధ్యమం తీసుకున్నారు. పంచమానికి కోయిల, కోయిల కూత నుంచి పంచమం తీసుకున్నారు. అలాగే దైవతం దైవతానికి గుర్రపు సకిలింపు, గుర్రం ఎలా సకిలిస్తుంది అని సకిలిస్తుంది కదా, అలా గుర్రపు సకిలింపు నుంచి అంటే దైవతం ఆ లెవెల్లో ఉంటుంది అనమాట, ఆ వేవ్లో, ఆ దీంట్లో. అలాగే నిషాదం నుంచి, నిషాదానికి ఏనుగు గింకారం, ఏనుగు గింకారం నుంచి నిషాదాన్ని తీసుకున్నారు. అలాగా షడ్జము నెమలి కూత, రిషభము అంటే ఎద్దురంకె, గాంధారం మేకారుపు, మధ్యమము క్రౌంచపక్షి ధ్వని, పంచమము కోకిల కూత, దైవతము గుర్రపు సకిలింత, నిషాదము ఏనుగు గీంకారము. ఇవి ఈ జంతువుల నుంచి తీసుకున్న శబ్దాల నుంచి, శబ్దాల ఆధారంగా, ఈ శబ్దాలను ఆధారంగా చేసుకుని స్వరాలుగా విభజించి తీసుకున్నారు అనేది ఒకటి ఉంది.